Audio Jungle. Audio Jungle.
Hi friends, నేను మీ Triveni. Welcome back to Triveni's kitchen. Triveni's కిచెన్లో ఇవాళ వీడియోలో మనం బయట షాపుల్లో కొనే moongdalని ఇంట్లోనే సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఒకసారి ఈ moongdalని నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి. ఇలా చేస్తే చక్కగా బయట కొన్న వాటిలాగే భలే క్రంచీగా వస్తాయండి, సూపర్గా ఉంటాయి. ఇలా ట్రై చేశాక మరెప్పుడు కూడా moongdalని బయట కొననే కొనరు. మరి లేట్ చేయకుండా ఈ moongdal చేసే ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక బౌల్ని పెట్టుకొని అందులోకి ఒక పావు కేజీ దాకా moongdalని వేసుకోవాలండి. నేను ఒక కప్పు వరకు తీసుకున్నాను. వీటిని ఒక టూ టైమ్స్ వరకు వాష్ చేసుకుని నిండా నీళ్ళని తీసుకుని నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. ఇలా వంట సోడా వేయడం వల్ల పప్పు అనేది చక్కగా పొంగి క్రంచీగా వస్తుందండి వేయించినప్పుడు. ఇప్పుడు ఈ పప్పుని ఒక త్రీ టు ఫోర్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక ఫోర్ అవర్స్ పాటు నానబెట్టి చూపిస్తున్నానండి. పప్పు అనేది చక్కగా ఉబ్బింది. నెక్స్ట్ ఈ పప్పుని ఒక టూ టైమ్స్ వరకు బాగా వాష్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఏదైనా ఒక గిన్నెలోకి జల్లెడ పెట్టుకొని వాటర్ అన్ని వంపేసి పప్పు వడకట్టుకోవాలి. పప్పులోని వాటర్ అంతా వడకట్టి పప్పుని ఒక కర్చీఫ్ మీదకి తీసుకోవాలండి. ఒక చిన్న టవల్ మీదకి తీసుకొని ఫస్ట్ వీటిపైన ఉన్న తడంతా తుడిచేసుకుంటే మరలా కాటన్ క్లాత్ మీద ఆరబెట్టినప్పుడు వీటిలో ఉన్న తడికి మరలా త్వరగా ఆరవండి. సో అందుకే నేను ఇక్కడ ముందు ఫస్ట్ తడంతా తుడిచేసుకుంటున్నాను. ఆ తర్వాత ఏదైనా కాటన్ క్లాత్ తీసుకొని దానిపైన పల్చగా వేసుకోవాలి. వీలైనంత పల్చగా లాగి ఫ్యాన్ కింద పెట్టుకోవాలి. ఇవి ఆరడానికి ఒక వన్ అవర్ పాటు టైం పడుతుందండి. వీటిలో చెమ్మ ఏమి ఉండకూడదు, తడి ఉండకూడదు అనమాట. నేను ఇక్కడ గంట పాటు ఆరబెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇలా పొడి పొడిగా ఉండాలి, చేతికి కూడా తడి అంటుకోకూడదు. నెక్స్ట్ మరోవైపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఒక జల్లెడని పెట్టుకొని జల్లెల్లోకి ఈ పప్పు కొద్ది కొద్దిగా వేస్తూ ఫ్రై చేయాలి. ఈ పెసరపప్పు ఫ్రై అవ్వడానికి పెద్దగా టైం ఏం పట్టదండి. జస్ట్ ఒక టూ టు త్రీ మినిట్స్ లోపు వేగిపోతుంది. మధ్య మధ్యలో ఇలా గరిటె పెట్టి మిక్స్ చేస్తుంటే అన్నీ కూడా ఈవెన్గా వేగుతాయండి. అలాగే ఈ moongdal పర్ఫెక్ట్గా రావాలి అంటే ఆయిల్ అనేది హీట్ కంపల్సరీ అండి. ఇక్కడ ఆయిల్ సరిగా హీట్ అవ్వకపోయినా ఈ పప్పు అనేది ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటుందని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ఇవి కలర్ కూడా మారకూడదండి, పచ్చగానే ఉండాలి. అలాగే చక్కగా క్రంచీగా వేగుతాయి. ఇలా వేయించుకొని ఒక టిష్యూ ఉన్న బౌల్లోకి తీసుకోవాలి. ఈ moongdalకి ఆయిల్ ఎక్కువ పట్టుకుంటుందండి. సో ఆయిల్ని రిమూవ్ చేయడం కోసం టిష్యూ పేపర్లు తప్పకుండా వేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా పీల్ చేసిన తర్వాత టిష్యూని పక్కకు తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇవి ఉప్పగా ఉండడం కోసం నేను ఇక్కడ ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నానండి. ఇంకా ఇందులో కావాలి అనుకుంటే కారం వేసుకోవచ్చు, చాట్ మసాలా వేసుకోవచ్చు, మీ ఇష్టం. వీటిని మీరు ఏ టేస్ట్ కావాలంటే అవి వేసుకోవచ్చు. నేనైతే సాల్ట్ మాత్రమే వేశాను. అంతే ఫ్రెండ్స్, ఎంతో క్రంచీ అయిన రుచికరమైన హెల్దీ వేలో moongdal రెడీ అయింది కదా. చూసారు కదా వీడియో నచ్చిందా మరి? నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.